మండల కన్వీనర్ గారి చేతుల మీదుగా సన్మానిస్తున్నారు. గట్టిగా క్లాస్ పెట్టాలా? కన్వీనర్ చెప్పట్లు బీ క్లాప్స్. మండల కన్వీనర్ గారు కూడా సిరి సన్మానం చేస్తున్నారు గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినందుకు వారందరూ కూడా సన్మానిస్తున్నారు గౌరవ పెద్దలు పూజారి కృష్ణాన్న గారి చేతుల మీదుగా, సర్పంచ్ గారి చేతుల మీదుగా. ఏం కదా ఏం తీసుకో. ఇద్దరు సర్పంచ్లే, పుల్లేటిపల్లి పాతపాళ్యం కన్వీనర్ నర్సంపల్లి, ముగ్గురు సర్పంచ్లే. Thank you అన్న, thank you అలా. ఎండ ఎక్కువ అవుతుంది, దయచేసి.
సన్మానం చేసి ఆన్ చేసిన.
అంటే ఇక్కడ ఇక్కడ వత్తల్లా ఇక్కడ
మా ఇంట్లో ఫోర్ కే టీవీ ఉందా, అన్ని దానికి ఆన్ చేసుకొని చూసేదే. అరవై ఐదు ఇంచులు ఉంది టీవీ.
పెద్దగా కనపడుతుంటుంది.
నా క్వాలిటీ ఫుల్ ఫోర్ కే పెట్టినామంటే ఇవే.
నువ్వు మా కాడ అడ్డమైతే ఉన్నా ఇటు
నేర్లేదు పోతాను స్వామి నేనే అంటాడు. నేను నేను నిలబడతానా ఇప్పుడు? కాళ్ళు ఎట్లున్నాయి కింద?
అవతల తీసుకుపోరదా ఈడు మా
పోతా ఆ పక్కకే పోతా. యా పక్క నీటికి వస్తుంది, ఈ పక్క
అవతల పని ఈడే వచ్చేది. ఈ పక్క ఎదురండి పడింది అప్పుడే.
ఆ పక్కకే పోతా. కాలు అంత నిలబడతానా నేను?
మళ్ళీ చెప్పులు వేసుకోవచ్చుకోకూడదా?
యాగా ఎద్దులు పట్టుకోండి.
అన్నా రోజు పక్కకు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బోస్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పుల్లేటిపల్లి గ్రామం, చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా అండి. డాలీ బేబో, రైట్ సైడ్ బేబో, లెఫ్ట్ సైడ్ డాలీ. అన్నా సైడ్ వాళ్ళు పక్కకూడన్నా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా అండి. బైబో డాలి గిత్తల పేర్లు. అన్నారు పక్కబడనా? మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్న ఒక్క నిమిషం ఏం చెప్పదు. పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగితే రమేష్ గారు పెద్దవాడు రాష్ట్రాలు వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి.
అది ఆడుంది
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గౌడ్ పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, వెళ్ళే రౌండ్ ఐదు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పోరాటం చేయాలా? వెళ్ళే రౌండ్ ఏడు. కాకి కాక కాక బేబర్ డాలి గిత్తల పేర్లు.
నాయుడనా?
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వేగం పెంచాలా? వెళ్ళే రౌండ్ ఏడు. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వెళ్ళే రౌండ్ తొమ్మిది. ఆహా, left side Dolly excellent performance చేస్తుంది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎందుకనగా కొద్ది మైలేజ్ తగ్గింది ఆ వార. వెళ్ళే రౌండ్ పది. గెలిచేసే దాంట్లోనే పన్నెండు ఈరోజు. పద్దెనిమిది రౌండ్ పూర్తిగా లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి రమేష్ పెద్దవాడు డ్రైవర్. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి పదవ రౌండ్లో. కాకా వెళ్ళే రౌండ్ పదకొండు. తిరుగుతోంది మైలేజ్. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. ఆహా, వెళ్ళే రౌండ్ పన్నెండు. పద్దెనిమిది రౌండ్ పూర్తిగా లాగితే వెయ్యి రూపాయల కన్సలేషన్ బహుమతి రమేష్ పెద్దవడుగురు డ్రైవర్. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పారా? పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి మొదటి స్థానానికి. భగవాన్ ఎదురు కనబడా అంటే భగవాడు పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్ లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగు. జాగ్రత్త భాస్కర్ అన్న. వెళ్ళే రౌండ్ పద్నాలుగు. సైడ్ వారు మీరు ఏం కాలేదులే. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్నాలుగో రౌండ్ లో పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. Excellent performance. వెళ్ళే రౌండ్ పదహైదు, పద్దెనిమిది రౌండ్ పూర్తిగా లాగితే వెయ్యి రూపాయలు. వెళ్ళే రౌండ్ పదహైదు. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదహైదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదహారు. ఆహా కేకలు. పదహారు రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకలే, మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్కడుగా రంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి తొంభై ఒక్కడుగా రంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏమదే సమయము పదిహేడవ రౌండ్ తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో. సమయం మీకు ముప్పై సెకండ్లు. తొంభై ఒక్కడుగు రంగులో లాగాల మొదటి స్థానానికి. ఏమదా సమయం ఇరవై సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. సమయము పది సెకండ్లు. సమయము ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. Right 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 excellent performance. First లో కొనసాగుతున్న మొదటి స్థానంలో పద్దెనిమిది రౌండ్లు రన్ అయింది.
తోలుసు పద్దెనిమిది ఇరవై ఐదు లేవు, ఇరవై ఐదు లేవు, లేవు ఇరవై.
చేసుకుని డ్రాలో ఏడవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బోస్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, గౌరవ సర్పంచ్, చిన్న కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా డాలీ బాబా గారి గిత్తల జత లాగిన దూరం ఐదు వేల మూడు వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ ఎడ్ల జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు వేల మూడు వందల యాభై ఆరు అడుగులండి. పదిహేడు రౌండ్లు పూర్తిగా లాగి పద్దెనిమిదో రౌండ్లో రెండు వందల యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది జత.